తులసి సిద్ధు దగ్గరకు వచ్చి, ఏమండి మీతో నేను ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటే, చెప్పు తులసి అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇప్పుడు వదిన మామూలు మనిషి కాదు, తను ప్రెగ్నెంట్ అని తులసి అనగానే మీరు మేనమామ కాబోతున్నారు అని చెప్పి తులసి కీర్తి గురించి శుభవార్తను సిద్ధుకి చెప్పడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమే తులసి, ఇప్పటి వరకు ఈ పెళ్ళి ఎలా ఆపాలా అని నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు ఈ విషయం నాన్న వాళ్ళకు చెబితే వాళ్ళే ఈ పెళ్ళిని ఆపేస్తారు అని సిద్ధు పరుగు పరుగున బసవరాజు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏమండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని తులసి సిద్ధు వెనకాల పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు ఈయన వెళ్ళి మామయ్య వాళ్ళకి ఈ విషయం చెప్తే వదినకు అబార్షన్ చేయించాలని అనుకుంటారు, ఇప్పుడు ఎలా ఇన్ని ఆపాలి అనుకొని తులసి సిద్ధు వెనకాల పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. కీర్తి, కనిష్క, బసవరాజు వీళ్ళంతా కూడా లాన్లో కూర్చొని ఉంటారు. అమ్మ నువ్వేమీ ఆలోచించకు, నీ పెళ్ళి ఘనంగా నేను జరిపిస్తాను. గతంలో ఆ వెధవను తెలుసో తెలియకో ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, కానీ ఇప్పుడు హర్షను పెళ్లి చేసుకోవడం వల్ల నీ జీవితం బాగుంటుంది. హర్ష డబ్బున్న కుర్రాడు, మన స్టేటస్కి తగినవాడు, నిన్ను బాగా చూసుకుంటాడు, అతనికి ఎన్నో బిజినెస్లు కూడా ఉన్నాయి అని చెప్పి బసవరాజు కీర్తికి ధైర్యం చెప్తూ ఉంటే అప్పుడు సిద్ధు బసవరాజు దగ్గరకు వచ్చి, నాన్న వచ్చిన వాడికి డబ్బుంటే సరిపోదు నాన్న, కీర్తి సంతోషంగా ఉండడానికి అతనికి కీర్తి అంటే ఇష్టం ఉండాలి, కీర్తికి కూడా అతనంటే ప్రేమ ఉండాలి, కీర్తి ప్రేమించింది హరీష్ని అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఆ దరిద్రుడి గొడవ ఎందుకు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వింటే మీరే ఈ పెళ్ళిని ఆపేస్తారు అని సిద్ధు అంటాడు. ఏంట్రా ఆ విషయం అని బసవరాజు అనగానే అప్పుడు సిద్ధు, కీర్తి ఇప్పుడు ప్రెగ్నెంట్ నాన్న, తను తల్లి కాబోతుంది, తన కడుపులో హరీష్ బిడ్డ పెరుగుతున్నాడు, అటువంటప్పుడు కీర్తికి మీరు మరొక పెళ్ళి ఎలా చేస్తారు అని సిద్ధు ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏంట్రా నువ్వు అనేది, నువ్వు చెప్పేది నిజమా అని బసవరాజు అంటూ ఉంటే, అవును నాన్న, నిన్న ఎంగేజ్మెంట్లో కీర్తి కళ్ళు తిరిగి పడిపోయింది కదా, తను ప్రెగ్నెంట్ కాబట్టే కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే బసవరాజు, కీర్తి కడుపులో పెరుగుతున్న ఆ దరిద్రుడి బిడ్డ బతకడానికి వీల్లేదు, కీర్తికి అబార్షన్ చేయించైనా సరే నేను కీర్తికి మరొక పెళ్లి చేస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు.
ఇక దాంతో సిద్ధు, నాన్న ఇది అన్యాయం నాన్న, కళ్ళు తెరవక ముందే ఆ పసిబిడ్డను చంపేయడం మహాపాపం అని చెప్పి అంటూ ఉంటే నీకేం తెలీదు, నువ్వు ఊరుకోరా అంటూ బసవరాజు సిద్ధుని తోసేసి అక్కడి నుండి కీర్తిని హాస్పిటల్కి లాక్కుపోతూ ఉంటాడు. మావయ్య ఒక్కసారి నేను చెప్పేది వినండి మావయ్య, దయచేసి వదినకు అబార్షన్ చేయించొద్దు అని తులసి బతిమలాడుతూ ఉంటుంది. తులసిని కూడా బసవరాజు తోసేస్తాడు. అలా సిద్ధుని తులసిని తోసేసి కీర్తిని బసవరాజు బలవంతంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. ఇక దాంతో తులసి, నేను వద్దు వద్దు అని ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా మీరు ఈ నిజాన్ని మీ నాన్నగారికి చెప్పారు. నేను చెప్పేదాన్ని అయితే నిన్ననే ఈ విషయం వాళ్ళకి చెప్పి ఈ పెళ్ళిని ఆపేసి ఉండేదాన్ని. ఒకవేళ వదిన ప్రెగ్నెంట్ అన్న నిజం తెలిస్తే వీళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు. నేను ఈ విషయాన్ని ముందుగానే ఊహించాను. ఇప్పుడు మీరు చేసిన పని వల్ల వాళ్ళు అన్యాయంగా వదిన కడుపులో ఉన్న బిడ్డను చంపేస్తున్నారు అని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. I'm sorry తులసి, ఇలా జరుగుతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒకవేళ కీర్తి ప్రెగ్నెంట్ అన్న నిజం తెలిస్తే అయినా మా నాన్న ఈ పెళ్ళిని ఆపేస్తాడేమో అనుకున్నాను అని చెప్పి సిద్ధు కూడా బాధపడుతూ ఉంటాడు. ఈ పెళ్ళి ఆపడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశాన్ని కూడా పోగొట్టారు అని చెప్పి తులసి చాలా బాధపడిపోతూ ఉంటుంది. మరోవైపు బసవరాజు కీర్తిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. బసవరాజు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ ఏంటండి ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటే డాక్టర్, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్, దాని ప్రెగ్నెన్సీని తీసేయండి, అబార్షన్ చేయండి అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో డాక్టర్, చూడండి సార్, మీరు పొలిటీషియన్ అయ్యుండొచ్చు, కానీ మాకంటూ కొన్ని రూల్స్ ఉంటాయి. తనకి అబార్షన్ చేయించాలంటే కంపల్సరీ తన హస్బెండ్ సంతకం కావాలి. తన హస్బెండ్ సంతకం ఉంటేనే నేను అబార్షన్ చేయగలను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే ఇక అప్పుడు బసవరాజు, అబార్షన్ చేయడానికి మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, అంత డబ్బు ఇస్తాను, వెంటనే చేసేయండి అని అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ కీర్తి వైపు చూస్తూ, అమ్మ మీకు ఈ అబార్షన్ ఇష్టమేనా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దాంతో కీర్తి కన్నీళ్ళు పెట్టుకుంటూ, లేదు డాక్టర్, ఈ అబార్షన్ నాకు ఇష్టం లేదు, దయచేసి నాకు అబార్షన్ చేయకండి, నాకు ఈ బిడ్డ కావాలి అని అంటూ ఉంటుంది. దాంతో బసవరాజు, కీర్తి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటే, నన్ను క్షమించండి నాన్న, నాకు ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి. ప్రతి ఆడపిల్లకు అమ్మ అవ్వడం అనేది ఒక గొప్ప వరం, అటువంటి వరాన్ని నేను కాదనుకోవడం లేదు, నాకు ఈ బిడ్డ కావాలి నాన్న అని చెప్పి కీర్తి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. ఇకప్పుడు సిద్ధు, కీర్తి నువ్వు ఒక్కదానివే వచ్చావేంటి, నాన్న వాళ్ళు ఎక్కడా, డాక్టర్ ఏమన్నారు, నీకు అబార్షన్ చేశారా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి, లేదన్నయ్య, హరీష్ని మాత్రమే నేను వద్దనుకుంటున్నాను, కానీ నా కడుపులో ఉన్న బిడ్డను కాదు. మరీ కడుపులో ఉన్న బిడ్డను చంపుకునేంత కసాయిని నేను కాదు అని చెప్పి కీర్తి అనడంతో ఇకప్పుడు సిద్ధు, మంచి పని చేసావు కీర్తి, నువ్వు తొందరపడి నిర్ణయం తీసుకుని ఉండుంటే జీవితాంతం బాధపడాల్సి వచ్చేది అని చెప్పి సిద్ధు కీర్తికి నచ్చ చెప్తూ, కీర్తి ఒక్కసారి హరీష్ గురించి ఆలోచించు. గతంలో తను నిన్ను ఎంతలా ప్రేమించాడో, మీరిద్దరూ ఒకరినొకరు ఎంత ప్రాణంలా ప్రేమించి పెళ్లి చేసుకున్నారో ఇదంతా కూడా ఆలోచిస్తే విడాకులు తీసుకునే అవసరమే ఉండదు. ప్రతి భార్య భర్తలకు గొడవలుంటాయి, అలా అని ప్రతి సమస్యకు విడాకులు పరిష్కారం కాదు. కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచించైనా విడాకులు తీసుకోకండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో బస్వరాజు, ఏంట్రా మేము రావడం కాస్త ఆలస్యం అయ్యేసరికి కీర్తికి విడాకులు తీసుకోవద్దని నూరిపోస్తున్నావా అని చెప్పి సిద్ధు మీద బస్వరాజు మండిపడుతూ, చూడు కీర్తి మొత్తానికి అబార్షన్ చేయించుకోనని అనలేదు, ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలంది అంతే. ఈలోగా నువ్వు ఏదేదో ఊహించుకోకు, ఆ హరీష్ గాడు కీర్తి కలిసి ఉండడం అనేది ఎప్పటికీ జరగదు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. కీర్తి బాధపడుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత తులసి సిద్ధుతో, మీరిందాక అన్నయ్య గురించి చెప్పినప్పుడు వదిన సీరియస్ అవ్వలేదు, తను ఆలోచించడం మొదలుపెట్టింది. మనం ప్రతిరోజు కూడా ఇలాగే వాళ్ళ పాత ప్రేమను గుర్తు చేస్తే ఇద్దరికి ఒకరి మీద ఒకరికున్న కోపం పోగొడితే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ కలిసిపోతారు అని తులసి అంటూ ఉంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది తులసి, ఇప్పటి నుండి ప్రతి క్షణం కూడా మనం వాళ్ళను ఒకటి చేయడానికి ప్రయత్నించాలి. కీర్తి అంతటా కీర్తిని విడాకుల పేపర్స్ చించేసేలాగా చేయాలి అని సిద్ధు తులసితో అంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉండగా అనుకోకుండా ఇద్దరు ఒకరికొకరు తలలు ఢీకొంటారు. దాంతో అక్కడే ఉన్న ఖుషి, మీ ఇద్దరి తలలు ఢీకొన్నాయి, ఒకేసారి ఢీకొంటే కొమ్ములు వస్తాయి కాబట్టి మరొకసారి ఇద్దరు తలలు ఢీకొట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. తులసి సిద్ధు ఇద్దరు కూడా మరొకసారి తలలు ఢీకొట్టుకుంటూ ఉంటారు. ఇకప్పుడు సిద్ధు తులసి వైపు ప్రేమగా చూస్తూ ఉంటే తులసి కూడా సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. అమ్మ నాకు ఆకలిస్తుంది అని ఖుషి అనడంతో, అయ్యో సారీ ఖుషి, ఇప్పుడే నీకు భోజనం తీసుకొస్తాను అని చెప్పి తులసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు విశ్వ ఎలాగైనా సరే ఆ జయగాడి నిజ స్వరూపం జాను ముందు బయట పెట్టాలి. వాడు ఇంటి చుట్టూ కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్ డేటాని కలెక్ట్ చేయగలిగితే అప్పుడు జాను ముందు వాడి నిజ స్వరూపాన్ని బయట పెట్టొచ్చు అని జై తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటాడు. రాత్రిపూట మంకీ మాస్క్ వేసుకుని సీసీటీవీ ఫుటేజ్ని దొంగిలించడం కోసం అని చెప్పి జై ఇంట్లో విశ్వ అడుగు పెడతాడు.
అక్కడున్న ఫుటేజ్లను విశ్వ దొంగిలిస్తూ ఉండగా ఇంతలో జై ఇంట్లో ఎవరో ప్రవేశించినట్టుగా తిరుగుతున్నట్టుగా అనిపించడంతో అప్పుడు ఎవరా అని చెప్పి బ్యాటరీ వేసి చూస్తూ ఉంటాడు. విశ్వ స్టోర్ రూమ్లో దాక్కుని ఉండడంతో అప్పుడు జైకి విశ్వ నీడ కనిపించడంతో ఖచ్చితంగా ఎవడో దొంగ విధవ ఇక్కడ దూరాడు అని చెప్పి గుణపం తీసుకొని పొడుస్తూ ఉంటాడు. దాంతో విశ్వ చేతికి అది గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటుంది. గుణపానికి రక్తం అంటుకోవడంతో ఖచ్చితంగా ఇక్కడ ఎవడో ఉన్నాడో అని చెప్పి జై చుట్టుపక్కల అంతా చూస్తూ ఉండగా విశ్వ ఆ మెమొరీ కార్డ్ తీసుకొని అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు. రేయ్ ఎవర్రా ఎవర్రా అని చెప్పి జై అరుస్తూ ఉంటే విశ్వ గోడ దూకి తన ఫ్రెండ్స్తో కలిసి పారిపోయి వస్తాడు. విశ్వ చేతికి తన ఫ్రెండ్స్ కట్టు కడతారు. ఇక ఆ తర్వాత విశ్వ మొత్తానికి ఆ జైగడి నిజ స్వరూపం ఇప్పుడు నా చేతుల్లో ఉంది అని చెప్పి ల్యాప్టాప్లో ఆ ఫుటేజ్ అంతా కూడా విశ్వ తన ఫ్రెండ్స్తో కలిసి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు హాల్లోకి ఎవరు వచ్చింది, ఎవరు వెళ్ళింది ఇదంతా కూడా ప్రతి క్షణం కూడా రికార్డ్ అవుతూ ఉండడంతో ఈ ఫుటేజ్ కానీ జానుకి చూపిస్తే అప్పుడు ఖచ్చితంగా జానుకి జయగడి నిజ స్వరూపం తెలిసిపోతుందని చెప్పి జానుకు ఫోన్ చేసి ఒక దగ్గరికి రమ్మని చెప్తాడు. ఇక దాంతో విశ్వ, నీ మాటలు నమ్మొచ్చా? ప్రతిసారి కూడా నువ్వు కావాలనే మా ఆయన్ని బ్లేమ్ చేయాలని చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటే ప్లీజ్ జాను ఈ ఒక్కసారి నా మాట విను అని చెప్పి విశ్వ జానుని గుడికి రమ్మని పిలుస్తాడు. ఇక అక్కడ గుడిలో ల్యాప్టాప్లో ఆ మెమొరీ కార్డు వేసి జానుకి ఆ ఫుటేజ్ అంతా కూడా చూపిస్తూ ఉంటాడు. చూడు, ప్రతి క్షణం కూడా ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టి నిన్ను ఆ జై ఎలా వాచ్ చేస్తున్నాడో, నీ మీద ఎంత అనుమానం ఉందో చూడు, వాడొక శాడిస్ట్ అని చెప్పి జై నిజస్వరూపాన్ని విశ్వ జాను ముందు బయట పెట్టడంతో జాను ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.